అది ఇంగ్లీష్ లో ఒరిజినల్ గా రాసిందేమో బిల్ లిపేజ్ రాస్తే, దాని తెలుగు అనువాదమేమో ఎస్ఎస్ లక్ష్మి గారు అనువదించి రాశారు. ఆ పుస్తకం పేరు మనమంతా ఒక్కటే, ఒక్కటే మనమంతా అన్నది. అదే ఇక్కడ నిజాయితీ అన్న టాపిక్ మీద ఏరెచ్ జస్సావాలా గారు తెలియజేస్తున్నారు. అయితే నిజాయితీ అనగానే మహమ్మద్ కాలంలో జరిగిన ఒక సంఘటన గుర్తుకు వస్తుంది అంటూ ఆయన తెలియజేస్తూ, ఆయన ఒక రోజు తన అనుచరులతో కూర్చుని ఉండగా ఒక యువకుడు మహమ్మద్ ముందుకు వచ్చాడు అంటూ, మహమ్మద్ ముందుకు వచ్చాడు అంటూ తెలియజేస్తూ ప్రభువుకు నమస్కరించి అక్కడే నిలబడ్డాడు. అయితే ప్రొఫెట్ ఏమైనా అడగాలనుకుంటున్నావా అని అడిగాడు. అడిగేప్పటికి ఆ యువకుడు అన్నాడు, అవును ప్రభు, నా సందేహాన్ని మీ ద్వారా తీర్చుకోవాలనుకుంటున్నాను, నేను ఏ పని చేయాలో చెప్పండి అనేసి ఆ యువకుడు ఆ ప్రొఫెట్ని అడిగాడు. అడిగితే మహమ్మద్ అంటున్నాడు, అదేమంత కష్టం, నీ తండ్రి వృత్తిని చేపట్టు అన్నాడు. అంటే ఆ తండ్రి ఏ వృత్తి అయితే చేశారో ఆ వృత్తినే నువ్వు చేపట్టు అంటూ ఆ యువకుడికి సమాధానం చెప్పారు. ఆ యువకుడికి సమాధానం దొరికినా కూడా నిరుత్సాహంగా నిరాశగా ఇంకా నిలబడే ఉన్నాడు ఆ యువకుడు. మహమ్మదు దయగా ప్రేమగా, ఏమైంది, నీకు సంతోషంగా లేదా, నీ తండ్రి వృత్తి ఏమిటి అని అడిగాడు. అడిగి ఆ యువకుడు అతడు ఒక దొంగ అని చెప్పాడు. ఆ తండ్రి దొంగ కాబట్టే ఆ తండ్రి యొక్క వృత్తిని చేపట్టడానికి అతనికి ఇష్టం లేదు కాబట్టి పాపం తండ్రి వృత్తినే చేపట్టు అన్నప్పుడు అతను నిరాశగా బాధగా నిలబడ్డాడు అనమాట ఆ యువకుడు. అయితే మహమ్మదు అతని వైపు చూస్తూ, అయితే ఏమైంది, నీ తండ్రి చేసే దొంగతనమే చెయ్యమని చెప్తున్నాను అనేసి ఆ మహమ్మద్ అన్నారు. కానీ ఎల్లప్పుడూ రెండు విషయాలు గుర్తుంచుకో, అంటే దొంగతనం చెయ్యి కానీ ఒక రెండు విషయాలు గుర్తుంచుకో. ఒకటి, ఎప్పుడు న్యాయంగా వ్యవహరించు. ఏమిటి, దొంగతనం చేయాలట, న్యాయంగా వ్యవహరించాలట, న్యాయంగా వ్యవహరించు. రెండవది, ప్రార్థనా సమయం అయినప్పుడు నువ్వు చేస్తున్న పని అక్కడే వదిలివేసి ప్రార్థనలో పాల్గొను అంటూ ఈ రెండు నియమాలు ఎప్పుడూ విడిచిపెట్టకు అంటూ మహమ్మద్ ఆ యువకుడికి తెలియజేశారు. ఎల్లప్పుడూ ఈ రెండు నియమాలు పాటించు, అలా చేస్తే నువ్వు చేసే నీ వృత్తి నిన్ను బంధించదు. చూసారా ఎంత బాగుందో? అంటే ఆ రెండు నియమాల్ని కనుక పాటించినట్లయితే, అంటే ఎప్పుడూ న్యాయంగా ఉండాలి, మనం చేసే పనిలో ప్రార్థన చేస్తూ అక్కడ ఏ పని చేస్తున్నప్పటికీ కూడా ఆయన తలుచుకుంటూ ఉన్నట్లయితే ఆ పని మనల్ని బంధించదన్నమాట.
అందుకనే ఈ మహమ్మద్ ఆ యువకుడికి ఆ విధంగా చెప్పారు. అలా చేస్తే నువ్వు చేసే నీ వృత్తి నిన్ను బంధించదు, వెళ్ళు అని మహమ్మద్ అన్నాడు. ఆ యువకుడు మహమ్మద్కు నమస్కరించి వెళ్ళిపోయాడు. అలా ఇంటికి వెళ్లే దారిలో నడుస్తూ సంపన్న కుటుంబాలు నివసిస్తున్న ఒక ప్రదేశాన్ని చూశాడు ఆ యువకుడు. ప్రతి ఇంటిని పరిశీలిస్తూ ఏ ఇంటికి కన్నం వెయ్యాలో నిశ్చయించుకుని ముందుకు సాగాడు. అలా సాగుతూ ఉండగా అతనికి నిజానికి అతడొక గజ దొంగ. ప్రొఫెట్ మహమ్మదు పిలుపు విని స్వచ్ఛమైన జీవితం గడపాలని నిర్ణయించుకున్నాడు. చూసారా, అంతకు ముందే ఆ యువకుడు అసలు ఒక గజ దొంగ అయినప్పటికీ ఇక్కడ ప్రొఫెట్ మహమ్మదు పిలిచారు కాబట్టి ఆ పిలుపు విని ఆ దొంగతనాలు చేయకూడదు, స్వచ్ఛమైన జీవితం గడపాలి అని నిర్ణయించుకున్నాడు. కానీ అతనికి దొంగతనం తప్ప మరొక పని రాదు. అందువలన నిజాయితీగా జీవించాలనుకున్న ఆ దొంగ పస్తులుండవలసి వచ్చింది. చూసారా, అంటే అంతకు ముందు గజ దొంగ అయినప్పుడు తను స్వచ్ఛంగా ఉండాలని కోరుకున్నాడు. అలా స్వచ్ఛంగా ఉన్నప్పుడు ఏమైంది, అతనికి నిజాయితీగా ఉండడం వల్ల ఆ తిండి కూడా దొరకలేదు, పస్తులు ఉండవలసి వచ్చిందనమాట. ఈ పరిస్థితి అతనిని మహమ్మద్ వద్దకు నడిపించింది. ఏం చేయాలో ఆయనను అడిగేలా చేసింది. అయితే కానీ మహమ్మదు అతనిని పూర్వాశ్రమంలో జీవించే విధంగా దొంగతనం చెయ్యమని సలహా ఇచ్చాడు. అంటే ఇంతకు ముందు అతను ఏ వృత్తినైతే చేశాడో ఆ వృత్తినే చెయ్యి అంటూ ఆ మహమ్మద్, ప్రొఫెట్ మహమ్మద్ కూడా అతన్ని ప్రోత్సహించాడు అనమాట. అయితే ఆ దొంగ తనకు నచ్చిన అనువైన ఇంటిని దోచుకోవాలని నిర్ణయించుకుని ఒక ఇంటిని ఎన్నుకున్నాడు. ఆనాటి రాత్రి ఆ ఇంటికి వెళ్ళి ఆ ఇంటి కప్పు గోడకి తాడుని తగిలించాడు. దాన్ని పట్టుకుని నిశ్శబ్దంగా ఇంటిపైకి ఎగబాకాడు. అక్కడి నుండి లోపలి మెట్లు అయితే మీదుగా కిందకి దిగి వంటగదికి వెళ్ళాడు. ఆ రోజుల్లో ధనవంతులు తమ సంపదను వంటగదులలో దాచిపెడతారని అతనికి తెలుసు. అంటే ఆ రోజుల్లో అందరూ కూడా చాలా మంది పోపుల డబ్బాల్లోనూ లేకపోతే ఇంకా ఎక్కడైనా ఆ వంటగదుల్లో ఉంచుకునేవారు కదా, అతనికి తెలుసు. అక్కడ నేల మాళిగలో దాచిన ధనాన్ని గుర్తించాడు. గుర్తించి అక్కడే ఆ దొంగ నేలను తవ్వి, అంటే నేల మాళిగలో అంటే ఏంటంటే భూమి లోపల అన్నమాట. ఆ ఎక్కడైతే ఆ కిచెన్ ఉందో, వంటగది ఉందో, ఆ వంటగది ఆ భూమి ఆ నేల ఉంటుంది కదా, నేల లోపల దాచారు అనేసి గుర్తించి అతను ఆ నేలను తవ్వడం మొదలు పెట్టాడు. అక్కడే ఆ దొంగ నేలను తవ్వి సుమారు 25 బస్తాల బంగారాన్ని గుర్తించాడు. అలా ఆ బంగారాన్ని అంతటిని ఒక మూటగా కట్టి దాన్ని తన భుజానికి తగిలించి మెట్ల వైపుగా నడిచాడు.
నడక సాగించాడు అనమాట. అంతలో అతనికి మహమ్మద్ మాటలు గుర్తుకు వచ్చాయి. ఎల్లప్పుడూ న్యాయమైన బుద్ధిని కలిగి ఉండమని చెప్పి ప్రభువు మాటకు తల వంచి తనపై ఎవరు ఆధారపడలేరు అంటే అనుకున్నాడు అనమాట. అంటే ఎల్లప్పుడూ న్యాయమైన బుద్ధిని కలిగి ఉండమని చెప్పిన ప్రభువు మాటకు తల వంచి తనపై ఎవరు ఆధారపడలేరు, ఈ ఇంట్లో చాలా మంది నివసిస్తున్నారు కాబట్టి న్యాయంగా ఆలోచిస్తే మనకింత ధనం అవసరం లేదని తన మూటలోని బంగారంలో ఉన్న 2 సంచులను నేల మీద వదిలి ముందుకు నడిచాడు. చూసారా, అంటే న్యాయంగానే ఉండి బుద్ధిని, న్యాయమైన బుద్ధిని కలిగి ఉండమన్నాడు కదా మహమ్మదు. అందుకని ఏమనుకున్నాడు, ఇంతమంది నా మీద ఆధారపడి లేరే, ఇంత ధనం నాకెందుకు, ఇంత బంగారం అవసరమా అనేసి అతనికి వెంటనే ఆ న్యాయమైన ఆలోచన వచ్చి ఇంత అవసరం లేదు అనుకుని ఏం చేశాడట, 2 సంచులని నేల మీద విడిచిపెట్టేశాడు. మళ్ళీ అతనిలో ఇదేమి న్యాయం అని తలచి మరో 3 సంచులు వదిలి ముందుకు నడిచాడు. ముందర 2 వదిలిపెట్టేశాడు, ఇంకా న్యాయం ఏమిటి అనేసి ఇంకో 3 వదిలిపెట్టేశాడు. 3 సంచులను వదిలేసి ముందుకు నడిచాడు. కొన్ని మెట్లు ఎక్కి ప్రొఫెట్ చెప్పిన న్యాయం ఇదే నా అని తలచి మరి కొన్ని సంచులను మెట్లపై వదలసాగాడు. అలా అలా కొన్ని కొన్ని సంచుల్ని వదిలేస్తూ నడవసాగాడు. అలా అతడు ఇంటిపై కప్పు గోడను చేరేసరికి అతని వద్ద 5 సంచులు మాత్రం మిగిలాయి. ఒక్కొక్క సంచి ఒక్కొక్క సంచి వదులుకుంటూ పై ముందర 2 సంచులను వదిలేశాడు, తర్వాత 3 సంచులను వదిలేశాడు. ఇంకా ఇదే నా న్యాయం అనుకుంటూ మెట్ల మీద నడుస్తూ ఉన్నప్పుడల్లా ఒక్కొక్క సంచి వదిలిపెట్టేశాడు. చివరికి ఇంటి కప్పు గోడపైకి చేరేటప్పటికి అతని వద్ద 5 సంచులు మాత్రం మిగిలాయన్నమాట. అయితే ఇది న్యాయంగానే ఉందనుకుని ముందుకు కదిలి తాను పైకి రావడానికి ఉపయోగించిన తాడునే పట్టుకుని కిందకు దిగసాగాడు. అదే సమయంలో మసీదులో ఉదయం ప్రార్థన సమయాన్ని సూచిస్తూ గంట మోగింది. రెండోదనమాట, 2 నియమాలను మరవకూడదనే దాన్ని ఆ మహమ్మద్ ప్రొఫెట్ మహమ్మద్ చెప్పారు కదా. అందులో ఒకటేంటి, న్యాయబద్ధంగా ఉండాలి. న్యాయబద్ధంగా ఉండాలి కాబట్టి ఇన్ని నాకు అవసరం లేదనుకుంటూ 5 సంచులను మాత్రము తీసుకువెళదామని బయలుదేరాడు. బయలుదేరి అతను గోడ దూకుతూ ఉన్నప్పటికీ ముందుకు కదిలేటప్పటికీ అదే సమయానికి మసీదులో, అంటే వారు సమయానికి ఎట్టి పరిస్థితుల్లో ఉన్నా కూడా ఆ సమయంలో గంట మోగుతుంది, అందరూ నమాజ్ చేసేసుకుంటారు కదా, సరిగ్గా ప్రార్థనా సమయాన్ని సూచిస్తుంది అన్నమాట. సూచిస్తూ ఒక గంట కూడా మోగింది. రాత్రంతా ఆ ఇంట్లో ధనాన్ని మూటలు కట్టి న్యాయం గురించి ఆలోచిస్తూ వాటిని అక్కడక్కడ వదిలివేస్తూ తిరుగు మొక్కం పట్టేసరికి తెల్లవారసాగింది. అది చూసారా, పాపం రాత్రి దొంగతనానికి వెళ్ళాడు, ఈ న్యాయం గురించి ఆలోచించాడు, ఇలా ముందుకు కదిలేపటికి తెల్లారిపోయిందట.
అయితే మసీదులో ప్రార్థనా సమయం సూచన అతనికి మహమ్మద్ రెండో ఆదేశాన్ని గుర్తు చేసింది. వెంటనే అతడు నేల మీద ఒక అస్త్రాన్ని పరిచి దానిపై కూర్చుని ప్రార్థన చేయసాగాడు. ఈ గొంతు విని ఆ ఇంటి యజమాని నిద్రలేచి తన భార్యతో ఎవరో ప్రార్థన చేస్తున్నారని చెప్పాడు. సరే, మరి దొంగతనం చేయడానికి వచ్చిన ఇంట్లో కూర్చుని వెంటనే ప్రార్థన చేయడం మొదలు పెట్టేప్పటికి అందరికీ తెల్లారిపోయింది కదా, మెళుకు కూడా వచ్చేస్తుంది. వచ్చి ఎవరో ప్రార్థన చేస్తున్నారనేసి ఆ ఇంటి యజమాని భార్యతో చెప్పాడు. ఇద్దరు తమ ఇంటి పై భాగం నుండి వినవస్తున్న స్వరం విని ఇద్దరు మెట్ల మీదుగా పైకి రాసాగారు. మధ్య మధ్యలో దొంగ విడిచిపెట్టిన బంగారంతో ఉన్న సంచులను చూస్తూ ఆశ్చర్యంగా దొంగతనం జరిగిందని గుర్తించారు. పరుగు పరుగున ఇంటి పై భాగాన్ని చేరుకున్న వారికి ఒక యువకుడు నేలపై కూర్చుని ప్రార్థన చేయడం చూసి మరింత నిర్ఘాంతపోయారు ఆ దంపతులిద్దరు. అతని ప్రక్కనున్న బంగారం సంచులను చూసి అతడే దొంగ అని వారు గుర్తించారు. కానీ అతడు అక్కడే ప్రార్థనలో కూర్చోవడం వారికి అర్థం కాలేదు. అంటే ఎవరైనా దొంగతనం చేసిన వాడు అక్కడే కూర్చొని ప్రార్థన చేస్తారా? ఎవరికి అర్థం కాని విషయం. కానీ ఆ దొంగ చేస్తున్నాడు కాబట్టి వాళ్ళకి అర్థం కాలేదు. కానీ నిజాయితీగా భగవంతుని ప్రార్థిస్తున్న ఆ యువకుని ఆటంకపరచడం ఇష్టం లేని ఆ ఇంటి యజమాని ప్రార్థన ముగిసే వరకు వేచి చూడసాగారు. చూసారా, ఆ ఇంటి యజమాని కూడా మంచివాడే. వెంటనే లేపేసి కుర్చీ కొట్టేసి లేకపోతే అందరినీ పిలిచి బంధించేయచ్చు. కానీ ఆ ఇంటి యజమాని కూడా ఒక వివేకం కలిగిన వ్యక్తి కాబట్టి ఆ ఆ యువకుడు చేస్తున్న ప్రార్థన పూర్తిగా అయ్యేంత వరకు కూడా అతను వేచి చూడసాగాడు అనమాట. ప్రార్థన ముగించి లేచిన యువకుని గద్దిస్తూ, ఎవరు నీవు, ఎందుకు వచ్చావు అని అడిగాడు. ఆ యువకుడు నేను దొంగని అని సమాధానం ఇచ్చాడు. ఆశ్చర్యపోతూ ఆ ఇంటి యజమానిది దోచుకున్న సొమ్ముతో తిరిగి వెళ్లకుండా అక్కడ అక్కడ సొమ్మును వదిలిపెట్టడమే కాకుండా ప్రార్థనలో కూర్చోవడం ఏంటి అని ఆ యజమాని ప్రశ్నించాడు. ప్రశ్నించేప్పటికీ ఆ దొంగ నెమ్మదిగా తన కథను వివరించాడు. మహమ్మదు ఆదేశాలను పాటించి తమకు దొరికిపోయిన ఆ నిజాయితీ దొంగను చూసి మరింత ఆశ్చర్యపోతూ అతనిని దొంగతనం కాకుండా వేరే ఏ పని చేయగలవు అని అడిగాడు. చూసారా, అడిగేప్పటికీ ఆ యజమాని ఏదైనా అడిగాడు అనమాట. ఆ యజమాని అడిగేప్పటికీ ఈ యువకుడు దొంగ ఏదైనా చేయగలను, కానీ నాకు ఎందులోనూ ప్రవేశం లేదు, శిక్షణ ఇస్తే నేర్చుకోగలను అన్నాడు ఆ దొంగ. ఆ యజమాని తన వ్యాపారం చూసేందుకు ఆ దొంగను నియమించాడు. కొద్ది రోజులకే ఆ యువకుడు తన నిజాయితీతో తన తెలివితేటలను రుజువు చేసుకున్నాడు. వారు తమ కుమార్తెని ఇచ్చి అతనికి వివాహం చేసి వ్యాపారంలో కూడా భాగాన్ని ఇచ్చారు. అంటే ఇక్కడ మనకి అర్థమైంది ఏంటంటే, ఏ పని చేసినా కూడా నిజాయితీగా చేయాలి. ఎప్పుడైతే నిజాయితీగా చేశామో, భగవంతుడిని బాసటగా చేసుకుని మనం ఎప్పుడైతే నిజాయితీగా చేశామో ఆ భగవంతుడు మంచి మార్గాన్ని మనకు చూపిస్తాడు. అంటే ఇక్కడ ఎంత దొంగ అయినప్పటికీ కూడా మానొద్దనలేదు. చూడండి, భగవంతుడు ఆయన మహమ్మద్ మానొద్దల్లా, నువ్వు తండ్రి చేసిన వృత్తినే నువ్వు చెయ్యి. ఆల్రెడీ అతను ఆ గజ దొంగే కదా వెళ్ళాడు, కానీ మహమ్మద్ ప్రొఫెట్ మహమ్మద్ చెప్పిన విషయాన్ని గుర్తుంచుకున్నాడు. ఆ రెండు విషయాల్ని మరవకుండా దొంగతనం చేయడానికి వెళ్ళాడు, ఇంత అవసరమా అనుకున్నాడు, ఎంత కావాలో అంత తీసుకెళ్ళాడు. అదే విధంగా ఆ ప్రార్థనా సమయం అయ్యేప్పటికి ప్రార్థన చేశాడు, అన్నీ చేశాడు. కాబట్టి ఆ ఏమైంది అక్కడ, ఆ ఏ ఇంటికి పోతే దొంగతనానికి వెళ్ళాడో ఆ యజమానే తనకి, అంటే ఇతనిలో ఉన్న నిజాయితీ గ్రహించాడు ఆ యజమాని. కాబట్టి అక్కడ తనకి అంతా మంచే జరిగింది. ఆ ఇంట్లోనే ఉన్న ఆ ఇంట్లో ఆ అమ్మాయినిచ్చి పెళ్లి చేశాడు. తన వ్యాపారంలో మళ్ళా వ్యాపారాన్ని చూసుకోవడం కోసం నియమించుకున్నాడు. అంటే దొంగ చేతికి తాళాలు ఇవ్వడం అంటారు, కానీ నిజాయితీ పరుడే కాబట్టి ఆ దొంగ ఆ వ్యాపారాన్ని అంతా చూసుకోవడానికి యజమాని ఇచ్చాడు. అదే విధంగా కూతుర్ని ఇచ్చి పెళ్లి చేశాడు. ఆ వ్యాపారంలో భాగాన్ని కూడా ఇచ్చాడు. అంటే నిజాయితీగా ఉంటే అంతా బాగుంటుంది అన్నది మనకి ఇక్కడ అర్థమైంది. ఆ విధంగా మహమ్మద్కు విధేయుడైన ఆ యువకునికి మొదటి దొంగతనమే చివరి దొంగతనంగా పరిణమించింది. ప్రభువుకు విధేయుడై ఆయన ఆదేశాలను నిజాయితీగా పాటించిన ఆ యువకునికి అతని వృత్తి అతనికి వరంగా మారింది. అందువలన ఏ రకమైన వృత్తిని చేపట్టినా, ఏ పరిస్థితుల్లో ఉన్నా నిజాయితీ కలిగి ఉండి భగవంతుని ఆదేశాలను విధేయతతో పాటించిన వారికి విజయం చేకూరుతుంది అనేది సత్యం అంటూ ఈ విషయాన్ని మరి ఏరుచ జస్సావాలా గారు తెలియజేశారు. అవతార్ మెహర్ బాబా చెప్పిన విషయాలన్నింటినీ కూడా మండలి వారు మనకు తెలియజేస్తూ ఉండేవారు. ఆ విధంగా నిజాయితీ గురించి తెలియజేశారు. అవతార్ మెహర్ బాబా కి జై. జై బాబా అండి. ఇప్పుడు మనం